హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Nikhil Maliyakkal. So Nikhil అయితే ఈ వీక్ కాకుండా నెక్స్ట్ వీక్లో వినాయక చవితి నిమజ్జనం ఆ యొక్క ఈవెంట్ని స్టార్ మా పరివారంలో చేస్తున్నారు. సో ఆ ఈవెంట్ కోసం అయితే ఒక మంచి క్రీమ్ కలర్ డ్రెస్, అలాగే ఆ తిలకం పెట్టేసుకొని హ్యాండ్సమ్గా అయితే ఉన్నాడు. చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు. అలాగే తనతో పాటు ఇక చాలా మంది ఫేవరెట్ కంటెస్టెంట్స్ అయితే వస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇక ఆ యొక్క ఈవెంట్లో భాగంగా వినాయక చవితికి సంబంధించి ఒక బుక్ని ప్రింట్ చేయడం, ఆ బుక్ని నిఖిల్కి ప్రజెంట్ చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. ఆ ఈవెంట్ మేనేజరో ఎవరో తెలియదు కానీ బట్ ఆ బుక్ని తనకి ప్రజెంట్ చేస్తూ ఉంటారు. ఇక వచ్చేసరికి నిఖిల్ అయితే ఎప్పుడెప్పుడు ఈవెంట్స్లో కనిపిస్తాడని చాలామంది ఫ్యాన్స్ ఎదురు చూస్తూ ఉంటారు. ఇక తన వెబ్ సిరీస్కి వచ్చేసరికి నాకైతే చాలా అంటే చాలా డౌట్స్ అయితే వస్తున్నాయండి అసలు ఈ వెబ్ సిరీస్ మీద. సో ఫస్ట్ అయితే నిఖిల్ ఆ యొక్క వెబ్ సిరీస్లో అంటే వేరే లెవెల్ ఆఫీస్ రీలోడెడ్ అనే వెబ్ సిరీస్లో తను ఎంటర్ అవ్వడం, ఒక మంచి పోస్ట్లో తను సీనియర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గానో ఎలాగో తనైతే ఆ యొక్క దానికి ఎంటర్ అయితే అయిపోతాడు ఆ వెబ్ సిరీస్లో. ఇక దాని తర్వాత కొన్ని రోజుల తర్వాత తన ఎక్స్ లవ్వర్ అంటూ నవ్య అని చెప్పేసి ప్రేరణనైతే ఎంటర్ చేపిస్తారు ఆ సీరియల్లో, సారీ వెబ్ సిరీస్లో. ఇక వీళ్ళిద్దరి మధ్య ఫస్ట్లో ఎంత కోపంగా ఉంటుందో నవ్య, ఇప్పుడు రాను రాను వాళ్ళ యొక్క ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ కాబట్టి తన లవ్ స్టోరీని చెప్పడము, సో వీళ్ళిద్దరి మధ్య జరిగిన గొడవలు, ప్రేమ ఇదంతా చూపిస్తూ ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ అంటే ఆమె ఎక్స్ లవర్ అయినప్పటికీ కూడా తను ఏం చేస్తున్నాడో మధ్య మధ్యలో చూడడం, తను కొలీగ్స్తో మాట్లాడుతుంటే ఈమె ఫీల్ అయిపోవడము, అలాగే ఈయన స్ట్రెస్లో ఉన్నప్పుడు కాఫీ కలిపి తీసుకొని రావడము, ఇట్లా చిన్న చిన్న విషయాలు వీళ్ళిద్దరి మధ్య జరుగుతూ ఉంటాయి. చాలా క్యూట్గా అనిపిస్తుంటాయి కొంతమందికి. అలాగే కొంతమందికి ఏంటబ్బా ఇది ఆల్రెడీ జరిగిపోయిన స్టోరీని మళ్ళీ చూపిస్తున్నారా, లేకపోతే ఇది తన లవ్ స్టోరీనే రీక్రియేట్ చేస్తున్నారా అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది చాలామందికి కూడా. సో ఇది నిజంగానే నిఖిల్ లవ్ స్టోరీయేనా, అంటే బ్రేకప్ అవ్వక ముందు తన స్టోరీయా, లేకపోతే ఇది ఆ వెబ్ సిరీస్ కోసం తను క్రియేట్ చేసిన స్టోరీ అనేది ఇప్పుడైతే అస్సలు కన్ఫ్యూజన్గా ఉంటుంది. Because ఎందుకంటే ఇక నవ్యతో తను చేసేది ఏంటంటే తనైతే ఎక్కువ పట్టించుకోకుండా కామ్గా ఉంటాడు. కానీ కొన్ని కొన్ని మధ్యలో నవ్యనే వచ్చి ఆ నిఖిల్ ఏం చేస్తున్నాడు, అసలు ఎక్కడున్నాడు అని చెప్పి తనైతే గమనిస్తూ ఉంటుందన్నమాట. సో తన హెడ్ అయినా తన మీద ఎంత కోపం ఉన్నా తనని ఎప్పుడు వెంటాడుతూనే ఉన్నట్టుగా ప్రతి ఒక్క విషయంలో ఇన్వాల్వ్ అవ్వడం, అలాగే తనకు ఒక జోక్ చెప్తూ ఉంటుంది. ఒక చీమ ఉంది, అలాగే ఒక స్నేక్ ఉంది. సో ఈ రెండు వచ్చి నిన్ను కుడతాయి, ఇక చీమనైతే మనం చంపేస్తాము, అలాగే ఏనుగు అయితే మనల్ని చంపేస్తుందన్న భయంతో మనము ఇబ్బంది పడుతూ ఉంటాము, వణికిపోయి దాన్నే మనం చంపేస్తాము, ఇట్లా ఏదేదో చెప్తుంటే ఈ కథలన్నీ నాకెందుకు చెప్తున్నావు అంటే ఊరికే నేను ఇప్పుడే స్టోరీ చదివాను, ఎవరితో చెప్పాలో తెలియక ఇక నీకే చెప్తున్నాను ఈ స్టోరీస్ అన్నీ అని చెప్పి చెప్పడము. చిన్నపిల్లల్లాగా తనైతే బాస్ లాగా బిహేవ్ చేయకుండా కొన్నిసార్లు పెన్సిల్ని కింద పడేసి ఆటలాడుకోవడం, ఇవన్నీ చూస్తుంటే అసలు నిజంగా ఈ WEB SERIES అసలుకి హిట్టా లేదంటే ఫట్టా అన్నట్టుగా కొన్నిసార్లు అయితే అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే కొంచెం సేపు కొన్నిసార్లు అంటే నిఖిల్ అంటే చాలామందికి ఇష్టం కాబట్టి ఈ యొక్క వెబ్ సిరీస్ని ఫాలో అవుతూ ఉండొచ్చు, తప్పేమీ కాదు. కానీ బట్ కొన్ని చూస్తున్నప్పుడు ఇదేంటబ్బా ఇది మళ్ళీ మళ్ళీ రీక్రియేట్ లాగా అనిపిస్తుంది. తన లవ్ స్టోరీని ఇక్కడ తీసుకొచ్చి పెట్టాడా, లేదంటే ఇది నిజంగానే ఇలా జరుగుతుందా, ఈ WEB SERIES మొత్తం లవ్ స్టోరీస్తోనే నిండిపోయేటట్టుంది, అక్కడ ఇంకా మ్యాటర్ ఏమీ లేదు కానీ జస్ట్ వీళ్ళ స్టోరీతోనే ఇదంతా జరుగుతూ ఉన్నట్టు అనిపిస్తుంది. మరి చూడాలి దీని ముగింపు ఎలా ఉండబోతుందో. అలాగే ఈ WEB SERIES నిజంగా మీకేమనిపించిందో, తన నిజమైన స్టోరీయా లేదంటే దీనికోసం మాత్రమే ఇది క్రియేట్ చేశారా, మీకు తెలుసుంటే కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే అసలు దీని యొక్క కన్క్లూజన్ మొత్తం కూడా మీకైతే అర్థమైతే అది కూడా చెప్పండి. నిజంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank.